హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ఇక్కడ కనిపిస్తున్న రెండు చెట్లు చూడండి. ఇవి ఈ తొట్లు అయితే చాలా పాతయండి. టెన్ ట్వెల్వ్ ఇయర్స్ దాకా అయితే అవుతుంది అండి. ఇవి చాలా పాతగా ఉన్నాయి. ఈ మధ్య నేను చాలా పాతబడ్డ plants అన్నిటికీ పెయింట్ పూసానండి. ఇవి రెండు కూడా అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు ఈ రెండిటికి పెయింట్ పూసి ఉంచానండి అక్కడ. అయితే నేను ఇప్పుడు తులసి చెట్టు నాటుతున్నానండి. దానికోసమని ఆన్లైన్లో ఒక తులసి కోట తీసుకున్నాను. ఈ తులసి కోట మా ఇంటి బ్యాక్ సైడ్ ఉంటుందండి. నాకు పెద్ద తులసి కోట కూడా ఉంది. అయితే నేను చిన్న తులసి కోట ఎందుకు తీసుకున్నాను అంటే మా మా ఆయన నాకు అడవి తులసి అని చెప్పి ఒక తులసి చెట్టు తెచ్చిచ్చాడండి. ఆ చెట్టు నాటడం కోసము ఒక తులసి కోట ఆన్లైన్లో బుక్ చేశానండి. తులసి కోట వచ్చింది. అలాగే ఒక దానికి తోడు ఇంకో తులసి చెట్టును కూడా వేద్దామనేసి రామ తులసి అని ఒక చిన్న ప్లాంట్ అది కూడా తెప్పించాను. రెండు కలిపి అందులో వేస్తున్నానండి. ఈ తులసి కోట అయితే మా ఇంటి ముంగట పెడదామనేసి నాటుతున్నానండి నేను. ఇదేనండి అడవి తులసి అంట. ఈ అడవి తులసి చెట్టు అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఇది ఎవరో తీసుకుంటూ ఉంటే ఆయన తీసుకున్నారండి. అడవి తులసి అంట అని తెచ్చిచ్చారు. నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. చూడండి, ఇక్కడ మా బాబు నేను ఇద్దరం కలిసి చెట్టు నాటుతున్నామండి. ఇక్కడ మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఓకే అండి, చెట్టునైతే నాటేశాము. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ plants అండి ఇవండి. ఇక్కడ ఇక్కడ తులసి కోట చూడండి. తులసి కోట, చిన్న తులసి కోటలో తులసి చెట్టునైతే నాటేశాను. ఇది మా ఇంటి ముంగట అండి. ఇక్కడ సెట్ చేస్తున్నాను ఇంటికి ఎదురుగా. ఇక్కడ గాజుది నా దగ్గర ఇంట్లో పాతది ఉండే అండి. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎదురుగా సెట్ చేసుకున్నాను. అలా సెట్ చేసి అటువైపు ఇటువైపు రెండు plants పెట్టి చిన్న చిన్న బొమ్మలు కూడా సెట్ చేశాను. తులసి కోట అయితే ఇక్కడ చాలా బాగుందండి. నేను ఇంటి ముంగట అయితే అన్ని షో ప్లాంట్సే పెట్టుకున్నానండి. బ్యాక్ సైడ్ అయితే పూల చెట్లు ఉన్నాయి. చూడండి, తులసి కోట అయితే చాలా బాగా ఉందండి. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, వాటి పైన మిర్రర్ మీద తులసి కోటను పెట్టాను.
ఇలా సెట్ చేసుకున్నానండి. ఇక్కడ దీపం పెట్టడం కోసం ఏదైనా సెట్ చేయాలి, చేస్తాను అది కూడా. ఇదేనండి మా ఇంటి మెయిన్ డోర్ ఇదేనండి. నా షార్ట్ వీడియోస్ చూసారంటే రోజు ముగ్గులు ఈ plants అన్నీ పెడుతూ ఉంటానండి నేను. మా ఇంటి ముంగట ఇలా ఉంటుంది. పక్కనే బుద్ధుని సెట్ చేసుకున్నానండి. ఇంటికి ఎదురుగా ఇలా మిర్రర్తో ఒక చిన్న టేబుల్ లాగా సెట్ చేసుకొని ఇలా చిన్న చిన్న బొమ్మలతో అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇది ఇక్కడ చెట్లు చూపి చెప్పాను కదండి ఇందాక, ఇవి కూడా అండి. వీటి ఇవి కూడా చాలా పాతవి అయితే నేను పెయింట్ చేసి ఉంచుకున్నాను. ఇవి ఇప్పుడు మీకు చూపించేవన్నీ చాలా ఇయర్స్ తొట్లండి, అవి కొంచెం పాడైపోయాయి, అందుకే పెయింట్ పూసి ఉంచాను. చూడండి, ఇలా పెయింట్ పూయడం వల్ల ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇక్కడ ఉన్నది ఇది కూడా చాలా పాతదేనండి. ఇవన్నీ నేను వైట్ పెయింట్ పూసినవన్నీ పాత తొట్లు, అయితే ఇప్పుడు అవి బాగా కనిపించాలని చెప్పేసి పెయింట్ పూసానండి. అది ఆయిల్ పెయింటే యూజ్ చేశాను, ఆయిల్ పెయింట్ అయితే లుక్ ఉంటుందనేసి. ఇదండి మా ఇంటి మెయిన్ డోరు. ఎదురుగా ఇలా చూడండి, మా డోర్కి పెట్టినవి సైడ్ welcome hanging కానీ ఇవన్నీ నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ విండోకి ఇది ప్లాస్టిక్ మనీ ప్లాంట్ అండి, లైట్ కూడా వెలుగుతుంది ఇది. అలాగే పక్కన ఒక చిన్న చిన్న బొమ్మలు హ్యాంగ్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇలా మనీ ప్లాంట్ అయితే మొత్తము గోడకి ఇలా అల్లిచ్చేసానండి. ఇది మెయిన్ తొట్టి, ఈ తొట్టిలో నుంచి ఇలా పైకి వెళ్ళి మా ఇంటి మెయిన్ డోర్ పైకి అటు వెళ్ళిపోతుందండి అది. ఇక్కడ చిన్న పెట్టెలు ఉన్నాయి, అలా కదిలిస్తున్నాను. ఇదండి మా ఇంటి మెయిన్ డోరు. చూడండి, మనీ ప్లాంట్ అయితే ఇలా మెయిన్ డోర్కి ఇలా వెళ్ళి అటు వెళ్ళిపోతుందండి. ఆ ప్లాంట్ చాలా బాగా పెరిగింది అది. ఇది కూడా చాలా పాత టేబుల్ అండి. దీనికి కూడా పెయింట్ పూసి షూ షూస్ పెట్టుకోవడానికి అనేసి మా పిల్లలవి మా ఆయనవి అన్నీ అక్కడ సెట్ చేసుకున్నాను షూలు. ఇది మా ఇంటి పక్కన కాస్త గ్యాప్ ఉంటుందండి, ఆ గ్యాప్లో కూడా నేను ఇలా చెట్లన్నీ పెట్టేసుకున్నాను. నాకు ఈ చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇలా సెట్ చేసుకొని పని అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం చెట్లన్నీ చూసుకొని వెళ్తూ ఉంటాను. మధ్య మధ్యలో వచ్చి చెట్లు చూసుకుంటూ వెళ్తూ ఉంటానండి. నాకు చాలా ఇష్టం ఇలా plants అంటే, అందుకే ఇలా అన్నీ సెట్ చేసుకున్నాను.
ఇప్పుడు ఇలా సెట్ చేశాను కదా, మళ్ళీ ఇంకోసారి ఇంకోలా ఎలా సెట్ చేయాలి అలా అని చేసుకుంటూ ఉంటాను. ఏంటో అదొక హ్యాపీనెస్ అండి, చెట్లను చూస్తూ అలా మారుస్తూ ఉంటాను. ఇక్కడ ముంగిట కొంచెం కనిపిస్తుంది కదండి, అదంతా నేలకు కాస్త అలా మా ఫ్లాట్లో వదిలారు. అక్కడైతే అక్కడ చూడండి సీతాఫలము, కరివేపాకు, మామిడి చెట్టు, ఉసిరి చెట్టు, బిల్వము ఇవన్నీ ఉన్నాయండి. దీని పక్కన పాత బిల్డింగ్ ఉండండి, ఇది చాలా ఇయర్స్ plants ఇవన్నీ. ఆ బిల్డింగ్ కూలగొట్టి కొత్త బిల్డింగ్ కట్టాక గ్యాప్లో ఎండ తగలడం మొదలైందండి. అప్పటి నుంచి ఇక్కడ plants బాగా ఎదుగుతున్నాయి. మా కరివేపాకు చెట్టు కూడా చాలా పెద్దగా అయిపోయింది. ఇది రోజా చెట్టు అండి. ఈ రోజా చెట్టుకైతే చాలా పూలు పూస్తాయండి. పూసినప్పుడల్లా మినిమం ఒక టెన్ ఫ్లవర్స్ వస్తాయండి. చూడండి ఎన్ని పూలు వచ్చాయో. ఇంకా ఇన్ని పువ్వులు, చాలా మొక్కలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఓకే అండి, ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe.